శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రావణమాసం, వర్ష ఋతువు, శుక్లపక్షం, శనివారం, 10 ఆగస్టు 2024. షష్ఠి తెల్లవారుజామున 5:45 వరకు, చిత్తా నక్షత్రం తెల్లవారుజామున 5:48 వరకు, వర్జం ఉదయం 11:45 నుండి 1:33 వరకు, దుర్ముహూర్తం ఉదయం 5:57 నుండి 7:36 వరకు, రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 గంటల వరకు, శుభ సమయం ఉదయం 7:40 నుండి 8:30 వరకు, సాయంత్రం 3:40 నుండి 4:15 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో అర్చన జరిపించండి. స్వర్ణ ఆకర్షణ భైరవ యంత్రాన్ని పూజించండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి.
swathiherbals Srisailam వారి లక్ష్మీ తామర ఒత్తులు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ ఒత్తులతో దీపారాధన చెయ్యండి. అదృష్ట ప్రాప్తి, ధనాకర్షణ ఏర్పడుతుంది.
మేషరాశి ఇంటా బయట కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. కాంట్రాక్టులు దక్కుతాయి. వృషభ రాశి ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. సంఘంలో గౌరవం పొందుతారు. మిథున రాశి ముఖ్యమైన విషయాలలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. వస్త్ర వస్తు లాభాలు పొందుతారు. కర్కాటక రాశి ప్రత్యర్థులపై ఆధిపత్యం సాధిస్తారు. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి అందుకుంటారు. సింహరాశి ఉద్యోగాలలో స్థాన మార్పులు ఉంటాయి. వివాహ ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. కన్యారాశి రుణాలు కొంతవరకు తీరుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. తులారాశి నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. వృశ్చిక రాశి భాగస్వామ్య వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. దీర్ఘకాలిక సమస్యలు కొంతవరకు తీరుతాయి. ధనస్సు రాశి రాజకీయ పారిశ్రామిక రంగాల వారికి అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది.
మకర రాశి అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. ప్రయాణాలు కలిసొస్తాయి. కుంభరాశి ముఖ్యమైన పనులు సన్నిహితుల సహాయంతో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మీనరాశి కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ధనలాభం పొందుతారు.